Welcome to DS3 news. Anakapalli జిల్లా రాంబిల్లి మండలం పెదకలవలపల్లి గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు రావి దేవుళ్ళు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. నేవీ ప్రహారీ పనుల కారణంగా తాము నష్టపోతున్నామని ఆయన చేస్తున్న ఆమరణ నిరాహార దీక్ష నాలుగవ రోజుకు చేరింది. నేవీ ప్రహారీ గోడ నిర్మిస్తే తమ పొలాల్లోకి వెళ్లేందుకు దారి ఉండదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తమ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందని, దీనిని గమనించి తమ గ్రామస్తులకు పరిహారం అందించి న్యాయం చేయాలని దేవుళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
5 రోజులు.
365 రోజులు బట్టి మేము నిరాహారం చేస్తున్నాము.
ఎంపీటీ సగం.
మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఒక ప్రెసిడెంట్లు కానీ ఒక నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు 5 రోజులు బట్టి నిరాహారం చేస్తున్నాడు. అన్నం ఆహారం తినకుండా మంచినీళ్ళు కూడా తాగకుండా అలాగా నిబజ్జంగా ఉన్నాడు. మరి మమ్మల్ని ఎవరిని కూడా మరి పట్టించుకోకపోతే మేము ఏం చేయగలమండి?
మా ఎంపీటీసీ ఎంపీటీసీ.
ఎంపీటీ సగం. బాబు 365 రోజులు బట్టి దీక్ష చేస్తున్నాము. ఎంపీసీ గారు ఉపాసంగా ఉన్నారు, చేస్తున్నారు. మీరు ఎవరు కూడా మా కళ్ళకి కాపాడలేదు. చూస్తారని మనం చూస్తున్నాము.